నా ఉద్దేశంలో ఇదిగో ఇందాక నేను చెప్పిన శోభనాద్రీశ్వరరావు లేకపోతే రైతు సంఘాలు అలాంటి వాళ్ళ మాటల ప్రకారం గ్రామ సభలు జరిపి ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవచ్చు కొత్తగా వచ్చే ప్రభుత్వం.
అవును.
అంతేకాని ఇదేదో బూచిలాగా ఈ బూచే మనల్ని ఏదో గట్టెక్కిస్తుంది. చాలామంది కొంతమంది అటు కొంచెం డౌట్ఫుల్గా ఉన్నారు కదా ఎన్డీఏ మిత్రులు, టీడీపీ మిత్రులు, ఆ ల్యాండ్ రైట్ యాక్ట్ మార్చేస్తుంది. నేను అనుకుంటాను మన ప్రజలకు దేనికి ఎంత విలువ ఇవ్వాలో తెలుసు. అంతకుముందు ఉన్న సమస్యలు, జాతీయ సమస్యలు, ఉదాహరణకు బీజేపీ మత రాజకీయాలు, రాష్ట్రాల హక్కులు, ప్రత్యేక హోదా, పోలవరము, ఉక్కు ఫ్యాక్టరీ, మరీ ముఖ్యంగా ఉక్కు ఫ్యాక్టరీ అని మోదీ ఆ పేరు ఎత్తలేదనే డౌట్ రాదండి.
అవును.
ఆఖరికి రాజధాని సమస్య కూడా వర్మ, అక్కడ శ్రీభరత్ కూడా విశాఖపట్నం రాజధానిగా ఉండాల్సిందే, అమరావతి ఎక్కడ మనం చేస్తామని అంటున్నారంటే ఈ సమస్యల మీద అనేక కోణాలు ఉన్నాయి కదా. బట్ అన్నీ అయిపోయి ఏదో మునిగిపోతున్నప్పుడు అన్న పద్ధతిలో దీన్నే పట్టుకోవడము, దీని చుట్టే తిప్పడము చాలా ఆశ్చర్యం. పయ్యావులకేశం అలా చెప్పాడా లేదా, మోదీ గారు దాని మీద ఎందుకు నిశ్శబ్దం పాటించాడు, ఈ చట్టం వచ్చింది కేంద్ర ప్రభుత్వం నీతి ఆయోగ్ నుంచి అవునా కాదా, ఈ ప్రశ్నలు వేటికి అక్కడ జవాబు లేదు.
అవును.
కాబట్టి నేను అనుకుంటాను మన ప్రజలు ఆలోచిస్తారు చాలా సందర్భాల్లో, సరైన నిర్ణయం అన్నీ కలిపి తీసుకుంటారు.
ఓకే.
నిన్న జగన్ కూడా ఏదో ఇంటర్వ్యూలో చాలాసేపు దీని గురించి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అవును.
నిన్న ఉదయం నేను బొత్సతో కూడా ఎక్కడో ఇంటరాక్షన్ అయింది, ఆయన కూడా మేము తర్వాత అందరి అభిప్రాయాలు వింటామండి, ఎటు తిరిగి అది అమల్లో లేదు కదా. నా పాయింట్ అంతా ఒకటే, డబుల్ గేమ్లు వద్దు, బూచీలు చూపించి ఇదిగో ముస్లిం బూచి, అదిగో ల్యాండ్ బూచి, ఇదిగో ఇంకో బూచి వద్దు. మనం బూచి పాలిటిక్స్ వద్దు, మనకు భూమి పాలిటిక్స్ కావాలి.
బుచ్చి పాలిటిక్స్ వద్దు. రైట్. ఓకే సార్, 2019 ఎన్నికలతో పోలిస్తే ఈసారి గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ చాలా ఎక్కువ ఉంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే విపక్షాల మాటల్లో నిరాశ ఉందనేది ఆయన పాయింట్. అయితే మూడు రాజధానుల పేరుతో వైసీపీ మోసం చేసింది, ఎన్డీఏ కూటమి గెలుపు ఎవరూ ఆపలేరు అన్నది చంద్రబాబు నాయుడు గారు కాన్ఫిడెన్స్. ఏంటి వీళ్ళిద్దరి మధ్యన ఒకరు రాజధాని అంశం ఎత్తుకుంటే మరొకటి 2019 చూస్తే అసలు ఊహించిన విజయాన్ని అందించారు. 151 సీట్లు 22 ఎంపీలు ఇస్తే ఈసారి దానికంటే ఇంకా కాన్ఫిడెన్స్ ఉందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంలో
అందుకే కదా why not 175 అని చాలామంది. Why not 175 అంటే ఇంకా ఆయనకు వేరే ఆప్షన్ లేదు. 150 మీద అదనంగా రావాలంటే ఓ 10 కలపాలి.
ఆ 24 కొట్టాలని.
ఆ 160 అనే బదులు ఇంకా 170 అంటే ఏమైపోయిందని why not 175 అన్నారు. 175 కాకపోతే 135, 125 మాకు వస్తాయి, మేము నెగ్గుతామని వాళ్ళు అంటున్నారు. వీళ్ళు కూడా 110 అటు ఇటు అని వీళ్ళు కూడా చెప్తున్నారు. నిన్న ఇద్దరు ఒక చోటే ఉన్నారండి. నేను అన్ని ఛానల్స్లో, అన్ని సోషల్ మీడియా ఛానల్స్లో మొన్న కూడా చెప్పా కదా నేను, వాళ్ళు ఓడిపోతున్నారు ఒప్పేసుకున్నారని వీళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళని చూస్తే తెలుస్తుంది, వాళ్ళ మొహం చూస్తే తెలుస్తుంది వాళ్ళకేమి గెలిచే కళ లేదని వీళ్ళు.
అవును.
సార్ ఓటర్లకు తెలిసి, ఇద్దరిని చూసి ఓటర్ నవ్వుతుంటాడు, అరే నేను ఎవరికి ఓటేస్తాను నాకు తెలుసురా, మీ డ్రామాలన్నీ మేము చూసాంరా బాబు అని అనుకుంటూ ఉంటాడు.
అవును.
కానీ ఒకటైతే నిజం, ప్రతిపక్షం ఎప్పుడు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ థింగ్స్ అవి ఎక్కువ తీసుకురావడం అనేది సహజం కదా, రాజకీయ విషయాలు అవన్నీ. ఇక్కడ మూడు కూటములు ఉన్నాయి, ఇండియా, ఎన్డీఏ, వైసీపీ. ఇందులో చూస్తే ఇద్దరు ఎన్డీఏను వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, అటు ఇండియా కూటమి కూడా విమర్శిస్తుంది.
అవును.
సో ఓట్లకు సంబంధించిన ఒక విభజన కూడా ఇక్కడ ఉంది వాస్తవానికి. అందువల్ల గట్టి పోటీ అక్కడ జరుగుతుంది. ముఖ్యమంత్రి కాన్ఫిడెన్స్ అంటారా, ఆయన ఎప్పుడూ అలాగే మాట్లాడుతున్నారు, ఇంకా రెండో విధంగా మాట్లాడింది లేదు. ఇంకో తమాషా కూడా చెప్తాను నేను మీకు, ఇంట్రెస్టింగ్ పాయింట్. మోదీ నిన్న మొదటిసారి డబుల్ ఇంజన్ సర్కార్ కావాలి ఆంధ్రప్రదేశ్కి అంటున్నాడు. సార్ 2014లో ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ వచ్చింది సార్. డబుల్ ఇంజన్ కాస్త ట్రబుల్ ఇంజన్ అయిపోయింది. చంద్రబాబు ఆ ఇంజిన్ నుంచి ఆపి వేరే ఇంజిన్ తగిలించుకున్నాడు. ఆ ఇంజిన్ తగిలించుకున్నాక ఆ రైలు ఇటు వచ్చి జగన్మోహన్ రెడ్డి రైలుకు తగులుకుంది. ఇదంతా happen before our eyes.
Okay.
అందువల్ల డబుల్ ఇంజిన్ అనేది ఏపీకి కొత్త కాదు. అది ఫెయిల్ అయిందనే వాళ్ళు ఇప్పుడు వేరే ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు నేషనల్ సినేరియో బీజేపీకి హైప్ అబ్కా పార్ 400 పార్ పోయి 370 పోయి 300 పోయి ఏదో ఒక విధంగా బిగపట్టుకోవడానికి మోదీ ఆఖరికంటే వాడు షాంప్ పెట్రోడ్ అనేవాడు. కాంగ్రెస్ ఓవర్సీస్ అధ్యక్షుడు అండి, ఓవర్సీస్ కాంగ్రెస్ విదేశాల్లో ఎప్పుడో రాజీవ్ గాంధీ ఉన్నప్పుడు అతను టెక్నికల్, అతను ఒక చోట అన్నాడు కదా, భారతదేశం చాలా పెద్ద దేశం, ఇక్కడ వైవిధ్యభరితంగా ఉంటుంది, ఒక్కో చోట ప్రజలు ఒక విధంగా ఉంటారు, తూర్పు వైపున కొంచెం చైనా వాళ్ళకి దగ్గరగా ఉంటారు, అందరికీ తెలుసు అండి మనకు ఈశాన్య ప్రజలు కొంచెం ఇదిగా ఉంటారని. అలాగే దక్షిణ భారతంలో కొంచెం ఆఫ్రికన్లకు దగ్గరగా ఉంటారు, పశ్చిమంలో ఇరానియన్స్కు పాలస్తీనియన్లకు దగ్గరగా అని. అంటే దాంట్లో అవమానించడం ఏముందండి? ఆఫ్రికన్లు అంటే అవమానించటమా?
అవును.
అంటే మోదీ లాంటి ఒక దేశ ప్రధానమంత్రి ఆఫ్రికన్లకు మూలవాసులు అంటారు, ద్రవిడియన్స్ are మూలవాసులు భారతదేశానికి సంబంధించి. అక్కడ వాళ్ళు ఆఫ్రికన్స్ మూలవాసులు, మూలవాసులు అనే పదం కూడా వాడతారు మన దేశంలో. ద్రవిడియన్స్ లేకపోతే సౌత్ ఆఫ్రికన్స్ అంటే అవమానించాడు అవమానించాడు అంటాము, వెంటనే కాంగ్రెస్ పార్టీ భయపడిపోయి దాన్ని వెనక్కు తీసుకోవడము. I will show you everything. ఈ రోజుల్లో గూగుల్లో ఒక్కసారి నొక్కితే మీకు వస్తుంది. భారతదేశంలో కనీసం 7-8 తరహాలైనటువంటి ప్రజలు ఉన్నారండి. ఒక రకం కాదండి. ఇదిగోండి ప్యాటర్న్స్ ఆఫ్ ఇండియన్స్ కనుక చూస్తే డెఫినెట్గా ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు తెలియదు. మంగోలాయిడ్స్ మన దగ్గర ఉన్నారు, ఆరియో మంగోలాయిడ్స్ ఉన్నారు, అలాగే ద్రవిడియన్ మంగోలాయిడ్స్ ఉన్నారు, రకరకాలు.
అవును.
దీంట్లో ఆఫ్రికా అంటే నెల్సన్ మండేలా ఆఫ్రికన్ కాదండి.
ఎస్.
నెల్సన్ మండేలాను తలుచుకొని ప్రపంచం అంతా గర్వపడలేదండి. భారతదేశానికి అప్పుడు వాజ్పేయి కాదు, అంతకుముందు విపి సింగ్ సన్మానం చేయలేదండి.
విపి సింగ్.
మనం ప్రపంచం కన్నటువంటి మహత్తరమైనటువంటి యోధుల్లో ఒకడుగా భావించే నెల్సన్ మండేలా ఆఫ్రికన్ అయితే ఆఫ్రికన్ అన్నందుకు అవమానించడం ఏంటండి? అంటే ఇక్కడ భూమి సమస్య తీసుకోండి, రంగు సమస్య తీసుకోండి, కులం సమస్య తీసుకోండి, లేకపోతే ముస్లింలకు ఆస్తి ఇస్తారని ఏదో ఒకటి తీసుకొని తిక్కమక్క పెట్టాలి, గజిబిజి పెట్టాలి, ప్రజల మధ్య విభజన పెట్టాలి. అంతకు మించిన హఠాత్తుగా మోదీ గారు అంబానీని విమర్శిస్తారని ఎవరన్నా అనుకున్నారండి? అంబానీని అంటే రాహుల్ గాంధీ విమర్శించట్లేదంట, ఎందుకంటే రాహుల్ గాంధీ గారికి ముడుపులు వచ్చాయంట. అందుకని మోదీ గారు అదానీని అంబానీని రాహుల్ గాంధీ విమర్శించట్లేదే అన్నారు. మరి మన మేధావి జయప్రకాష్ నారాయణ గారి దగ్గర నుంచి అందరూ కూడా కార్పొరేట్లను విమర్శిస్తే అయిపోతుందా? అసలు కార్పొరేట్లు లేకపోతే సంపద ఎక్కడి నుంచి వస్తుందని. పైగా ఆ కార్పొరేట్లు 7,000 కోట్లు ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది మోదీ గారికి, వీళ్ళకి కాదు.
అవును
అదే నేను చెప్తుంది ఏంటంటే లాస్ట్ మినిట్ కన్ఫ్యూజన్ సృష్టించడానికి, చివరి క్షణంలో గందరగోళం తేవటానికి జాతీయ స్థాయిలో పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఎన్డీఏనే కదా జాతీయ స్థాయిలో.
అవును
సో ఆ ఎన్డీఏకు ప్రతిరూపంలాగా ఆంధ్రప్రదేశ్లో కూడా గజిబిజి సృష్టించే ఒక ప్రయత్నం జరుగుతుంది. చిరంజీవి గారు లాంటి మెగాస్టారు ఎందుకైనా మంచిదని తమ్ముడిని గెలిపించాడని బహిరంగంగా ఆయన ఒక విజ్ఞప్తి, ఒక పిలుపు చేశారంటే ఆయన ఏం పసిగట్టి ఉండాలి?
అవును
నిజంగా ఇంత ఊపు ఇంక అంతా అయిపోయింది, జగన్ అక్కడ లండన్కి వెళ్ళిపోతున్నాడు అనుకుంటే ఎందుకు చెప్తారు చెప్పండి ఆయన?
అవును
కాబట్టి వాస్తవాలను మనం మాట్లాడాలి, తుది తీర్పు ప్రజలకు వదిలేయాలి. మోదీ తెలుగు ప్రజలకు నిజం చెప్పలేదు, మోదీ హోదా ఇస్తానని చెప్పలేదు, మోదీ విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ గురించి చెప్పలేదు, ఏ విషయం ఆయన ఏం చెప్పలేదు.
అవును.
ఆఖరుకు ల్యాండ్ టైటిల్ యాక్ట్ సరికాదు ఆపుతాను, నాకు సంబంధం లేదని కూడా ఆయన చెప్పలేదు. ఆయన ఇంకా రాడు ఏది ఈ సమయంలో, ఇంకా ఉన్నది ఒక్కరోజే కాబట్టి.
ఓకే సార్, ఏంటి చిరంజీవి కిషన్ రెడ్డి గారు ఆత్మీయ కలయికని ఎలా చూడాలి?
చిరంజీవి ఆత్మ కొంచెం అక్కడే ఉన్నట్టుగా ఉంది చెప్పాలంటే.